ఆత్మీయంగా తన గ్రంథాన్ని అనుభూతితో అంకితం చేస్తారు. దాన్ని మనం చూద్దాం. కన్యకు యోగ్యుడైన వరుడు దొరకడం అన్నటువంటిది, ఆ వరుడు ప్రవరుడు కావడం అన్నటువంటిది చాలా శ్రేష్టమైన విషయం. కాబట్టి ఇక్కడ అంకితం తీసుకోవడం ద్వారా వారిని ఈ రచయిత మామగారిని చేసుకున్నాడు. ఇది మన సంప్రదాయం. సంప్రదాయాన్ని పరిరక్షించడం అన్నటువంటిది మన యొక్క కవుల యొక్క, దాతల యొక్క, త్రాతల యొక్క కర్తవ్యం. భద్రం కర్ణేభి శృణుయామ దేవాః భద్రం పశ్యేమ స్థిరైరంగైస్తుష్టువాంసస్తమాభిః పశ్యేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా స్వస్తి న. మన వేదవాక్కులు స్వస్తివాచకం
ఇంచు బట్టగ నేర్పి కుదురుగా కొలతలో దారి చూపిన ఎట్టి సరళమూర్తి, కలలోన నేమియో సలహాలనిచ్చుచు సహకరింపుని అట్టి సహనమూర్తి, తెలుగు పద్యములను తీయగా పాడుచు పిల్లల మదిదోచు ప్రేమమూర్తి, సహన దయార్ద్రత సరస పాండిత్యాలు కమనీయమయ్యొప్పు కరుణమూర్తి, సప్త సుగుణాలు కలిగిన సాధుమూర్తి, మాతృభాషను బోధించు మధురమూర్తి, జీవితంలోని మలుపుల క్రీడ స్ఫూర్తి, అంకితముగొని దీవించు అద్భుతమూర్తి.
కృతిని స్వీకరించినట్టు, అనగా అంకితానికి ఆమోదం చేస్తూ ఉన్నట్టు.
సభకు నమస్కారం. ఈనాడు నా బ్రతుకు ఇంత ధన్యమవుతుంది అని కలలో కూడా ఊహించనటువంటి విషయం. అంత ఈ పేదోళ్ళకు మహామహులు, కవులు, పండితులు, విద్వన్మూర్తులు, మిత్రులు, బంధువులు అందరి మధ్య ఈ సుకృతాన్ని నేను పొందుతున్నందుకు ఈ కృతిని నేను స్వీకరిస్తున్నాను. ఇది నా నిజంగా నా అదృష్టం. మరపురాని మధుర క్షణం, అమోఘమైన అమృత ఘడియ ఇది. మహానుభావుల ఆశీస్సులు కూడా ఉన్నాయి. మా పరిచయం రెండు మాటలు. నేను ఆలూరులో తెలుగు పండితుగా పనిచేస్తున్న రోజుల్లో ఆ దగ్గరలో ఉండే తల్లాడ కృష్ణస్వామిది. ఆయన రోజు వచ్చేవాడు అక్కడికి. బహుశా నాలో కూడా చిత్రకళ కొద్దిగో గొప్ప ఉంది అని తెలుసుకొని వచ్చేవాడు. ఆయన ప్రయత్నం చూస్తూ ఉంటే నాకు బాధ కలిగేది. ఏంటి ఇంత తపన, ఇంత మనిషిలో దీక్ష, ఈ ఏంటి అని నాకు కూడా కొన్ని రోజుల తర్వాత ఒక జ్ఞాపకం వచ్చింది. ఇక్కడ హైదరాబాద్లో పేరు మోసిన మహానుభావులు అబ్దుల్ రబ్ గారు వాళ్ళ యొక్క సంస్థ ఆనాడు మూడు పువ్వులు ఆ కాయలుగా విలసిల్లింది. అంత గొప్ప మహానుభావులు వాళ్ళు. నిజంగా చిన్న విషయం అయితే కాదు, ఎంతో వేలాది మందికి మరి మార్గం చూపినటువంటి గొప్పవారు. వాళ్ళు ఒకసారి వాళ్లకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను వారికి. అయితే ఒక్క మాట చెప్పాను కృష్ణస్వామి, అయ్యా నీ వెళ్ళు, వెళ్ళి ఈ ప్రయత్నం నీకు చిత్రకళ మీద ఇంత మక్కువ ఉంది, దీన్ని నెరవేర్చుకోవాలంటే ఒకటే ఒక పని, మీరు వెళ్ళండి, వెళ్ళి ఇజ్రాలో స్థానం కల్పించుకోండి అంతే. ఆ మాట ఒక్క మాటే, అది రామమంత్రంలాగా అయిందో తారక మంత్రమో ఏంటో కానీ ఆయన నిరంతరం అదే ప్రయత్నం మీద ఉన్నాడు. ఆ శక్తి సామర్థ్యాలన్నీ కూడగట్టుకొని కష్టాలు పడి ఇబ్బందులు పడి ఎన్నో అవస్థలు కొట్టాడు. అప్పుడు మాత్రం చాలా ఇబ్బందులు పడ్డాడు. అది కూడా కందకంలాగా పైకి లేచి చితికిల పడకుండా తన సాహసంతో పట్టుదలతోటి నిలబెట్టుకున్నాడు. తానే కాదు, తన వాళ్ళందరినీ కూడా నిలబెట్టాడు. ఇంత గొప్ప గౌరవాన్ని ఈ రెండు పేరులలో పొందుతున్నాడంటే ఇంకంతకంటే నాకు సంతోషం ఏముంటుంది. కాబట్టి అంతేకాదు, ఆయన రచనలు విచిత్రం అనిపిస్తుంది నాకు. ఆయన చేసిన ప్రవృత్తి వృత్తి ఏమో చిత్రకళ, బాగా ఎదిగాడు. నాకు ఒకసారి ఉత్తరం రాశాడు 10 ఏళ్ల తర్వాత. నేను ఇక్కడ నుంచి వెళ్ళాను. ఆ ఉత్తరం చూసిన తర్వాత నేను ఊరుకుండలేకపోయాను. ఆయన ఎదుగుదల గురించి రాశాడు. మీరు పెట్టిన దీపం అన్నాడు, కానీ బాధ అనిపించింది, ఒక్క మాట కదా నేను అన్నది అని. కానీ ఆయన నిజంగా సామాన్యుడు కాడు. సత్యం, పెద్దవారి వాక్కులో సత్యం ఉంది, కృష్ణంశ కలిగినటువంటి వాడు అనిపిస్తుంది. ఎందుకు అంటే చిత్రకారుడుగా ఉండి మొన్న మొన్నే 4, 3 లేదా 4 ఏళ్ళు కావచ్చు, అద్భుతంగా రాశాడు. రాసి ఒకరోజు రాత్రి నేను వెళ్ళాను. ఇదే కృష్ణ సందేశ సంబంధమైంది ముందర పెట్టాడు. దఫ్తాది ఒకసారి ఇట్లా రాశావు. మీరు చూస్తే నాకు నిజంగా నా గుండె ద్రవించింది. ఇంత గొప్ప పాండిత్యం ఉందా? సరే, ఎంతో మంది ఏమేమో రకరకాలుగా పూర్వ సాంప్రదాయం కలిగినటువంటి రచనలు అనేక చేస్తున్నారు. నన్నయ్యాది కాలం నుంచి కూడా గొప్ప గ్రాంధిక భాషకు పట్టం కట్టినటువంటి రోజులని చెప్పినాను కుంచతో చిత్తాలు కూర్చగాను ఉత్తమోత్తమమైన ఉజ్వల కళలు కవిత్వ చిత్రరచన విధము నేర్చి చిత్తమందులను చిక్కించుకున్నావు. నీవు చేసిన మేలు నేనుగా పిలిచిన వెంటనే ప్రేమతో చేరేవు అది గొప్ప అమృత హృదయం. ఇప్పుడీ గౌరవమునిచ్చి గొప్ప చేసి కృతిని చేవు మనసార కృష్ణ స్వామి. ధరణి వంటి శిష్యులే ధర్మరక్ష మోగ బాష్పములతో ఆమోదమిదయ్యా. దీనికి వీరి కుటుంబానికి కలియుగ వెంకటేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు స్థితి సంపదలనిచ్చి, అంతేకాదు శారదాంబ కవితాశక్తినిచ్చి ఇంకా సమున్నతమైనటువంటి ఎదుగుదల కలిగిన వ్యక్తిగా చేయాలని ఈ సభాముఖంగా ఈ సభాసదులకు, ఈ వేదికను అలంకరించిన పెద్దలకు ఒక విన్నపం చేసుకుంటున్నారు. మా పిల్లను మీరు కన్నబిడ్డలా చూడండి. ఇంకా అంతకంటే నేను ఎక్కువ ఏం చెప్పుకోలేను. ఇక ఈ నా రెండు మాటలతో ముగిస్తున్నాను.
కృతి భర్త గారి యొక్క అని ఆశిస్తూ ఇప్పుడు రచయితకు సత్కారం దుశ్శాలువలతో పూలతో చక్కగా సంప్రదాయబద్ధంగా కృతి భర్త కృతికర్తకు సత్కారాన్ని అందిస్తూ ఉన్నారు. కవులు శాశ్వతంగా మిగిలిపోతారు సత్కారంలో. కవులకు అజరామరత్వం సిద్ధిస్తుంది.
వాళ్ళతోనూ వారికి బహుమతులతోనూ ప్రేమపూర్వకంగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా వచ్చి తమ ఆత్మీయతను రూపంలో ప్రదర్శించుకుంటూ ఉన్నారు. చిరంజీవి కృష్ణస్వామి ఇంకా ఎన్నో మంచి మంచి రచనలు చేయాలని వారు శుభాకాంక్షలు కూడా సభాముఖంగా అందజేస్తూ ఉన్నారు. జాతీయ సాహిత్య పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా 64 శాఖలు కలిగినటువంటి ఒక మహాసంస్థ. భాగ్యనగర్ శాఖ చాలా బలీయమైనటువంటి శాఖ. ఆ శాఖ పక్షాన అందజేస్తున్నటువంటి సత్కారము ప్రేమపూర్వకమైనటువంటి ఉపహారం, అనగా కానుక, ఆత్మీయ ఉపహారం భాస్కర్ యోగి గారు సత్కారం చేస్తూ ఉన్నారు. నాగభూషణం గారు సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు. మాధవరెడ్డి గారు వారు కూడా తమ సత్కారాన్ని రచయితకు అందజేస్తూ ఉన్నారు. కొండంత దేవునికి కొండంత పత్రి అంటూ ఉంటారు. అంజయ్య అవధాని గారు సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు. దోరవేటి గారు తమ సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు రచయితకి. దోరవేటి స్వయంగా కవి, విమర్శకుడు, సహృదయుడు, ఒక కార్యకర్త, ఒక కావ్యకర్త, కథా రచయిత. దోరవేటి కథలు దోర దోరగా ఉంటాయి, దోర దోర జామకాయలు నలిగినట్టుగా ఉంటాయి. కసిరెడ్డి శ్రీనాథ్ తమ తండ్రి గారి పక్షాన, తన పక్షాన కూడా, అనగా ప్రొఫెసర్ కసిరెడ్డి వెంకటరెడ్డి గారి యొక్క కుమారుడు కసిరెడ్డి శ్రీనాథ్ ఆ సత్కారాన్ని అందజేయడం కోసం బహుశా జర్మనీ నుంచి ఇక్కడికి వచ్చారని నేను భావిస్తూ ఉన్నాను. కర్మయోగి కసిరెడ్డి వారి యొక్క కుమారుడు తన సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు. కసిరెడ్డి మౌనంతో మా ఉత్పలవారి ఇంతకు ముందు ఒక శతకాన్ని రచించారు. ఆత్మీయ మిత్రులు నరసింహ గారు మహబూబ్ నగర్ నుంచి వచ్చి, పెద్ద ముద్దనూరు నుంచి జహాంగీర్ గారు వచ్చి వారు తమ సత్కారాన్ని అందజేస్తూ ఉన్నారు. మామిడి పండ్లలో జహాంగీర్ ఒక వెరైటీ ఉన్నట్టుంది, అట్లా వారి సత్కారం కూడా అంత తీయ తీయగా ఉంటుందన్నమాట.
ముద్దలూరు కాదండి, నెందులూరు.
శ్రీనివాసాచార్య వారు నాగర్ కర్నూలు నుంచి వచ్చి వారు కూడా రచయితలు సత్కారం చేస్తూ ఉన్నారు. ఇలాగే వారు ఎప్పుడు సత్కారాలు అందుకుంటూ ఉండాలని మా కోరిక. అధ్యక్ష స్థానం నుంచి కొంచెం కఠోరంగా ఉంటుంది, తప్పదు. అయినా.